Hello brother, praise Lord.
Ophir sir గారితో మాట్లాడాలి సార్ ఒక విషయం.
Okay అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా- నాది నా పేరు రాజు సార్, నేను గుంటూరు సైడ్ నుంచి ఫోన్ చేస్తున్నాను.
ఓకే, మంచిదండి. ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న అడగండి.
ఆ, ఓ- ఓఫీర్ గారు వందనాలు సార్.
బ్రదర్ ప్రైజ్ లార్డ్, చెప్పండి. వందనాలు.
ఆ, నేను మీ యొక్క పాట చూసి తర్వాత మీ గురించి తెలుసుకొని మీ గురించి మీరు చెప్పే వాక్యాలు నేర్చుకుంటున్నాను సార్.
చాలా సంతోషం.
ఆ, నా ప్రశ్న ఏంటంటే సార్, ఇది అపోస్తుల కార్యం పద్దెనిమిది పద్దెనిమిదిలో అపోస్తులైన పౌలు గారు మొక్కుబడి చేసుకునే అంశం మీద సార్, నాకు అర్థం కాలేదు సార్ అది.
గుండు గుండు
దాని గురించి కూడా నేను కొన్నిసార్లు పాతకాలం ప్రసంగాల్లో నేను చెప్పాను.
సార్.
ఇప్పుడు అపొస్తలుడైన పౌలు ఆయన ఇశ్రాయేలీయుడు కదా, యూదుల ధర్మశాస్త్రానుసారమైన నీతి విషయంలో అనింద్యుడను అని చెప్పుకున్నాడు కదా.
అవును సార్. అవును సార్.
ధర్మశాస్త్రాన్ని చాలా కఠోర దీక్షతో పాటించిన వాడు
అపోస్తులైన
పౌలు భక్తుడు. ధర్మశాస్త్రంలో సంఖ్యాకాండంలో ఆరవ అధ్యాయములో నాజీరగుటకు ఎవడైనను, అది లేవీయుడనే కాదు వేరే గోత్రికుడనే కాదు. మీరు మీ దగ్గర బైబిల్ ఉందా ఇప్పుడు?
ఆ, అవును సార్.
చూడండి, తీసి చూడండి.
అయ్యారు.
సంఖ్యాకాండం ఆరవ అధ్యాయము మొదటి నుండి. మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరగుటకు ప్రత్యేకంగా ఉండుట ఎవరైనాను మ్రొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకున్న ఎడలా వాడు ద్రాక్షారస మద్యములను మానవలెను, ద్రాక్షారస చిరకనైన మద్యపు చిరకనైనా త్రాగవలదు, ఏ ద్రాక్షారసమునైనా త్రాగవలదు అని చెబుతూ చెబుతూ ఐదులో అతడు నాజీరగుటకు మ్రొక్కుకొనిన దినములన్నిటిలో మంగళకత్తి అతని తల మీద వేయవలదు.
అయ్యారు.
అతడు యెహోవాకు తన్ను తాను ప్రత్యేకించుకున్న దినములు నెరవేరు వరకు అతడు ప్రతిష్ఠితుడై తన తల వెంట్రుకలను ఎదుగనీయవలెను.
అయ్యారు.
అలాగా ఎన్ని దినాలు, నలభై రోజుల ఎనభై రోజుల అని కొన్ని దినాలు తన ఇష్టమే, ఆ భక్తుని ఇష్టమే.
అయ్యారు.
ఒక మూడు వారాల, నాలుగు వారాల, లేకపోతే నెల, రెండు నెలల, అతను అనుకున్నటువంటి ప్రతిష్ఠించుకున్న దినాలు వెంట్రుకలు కత్తిరించుకోకూడదు.
ఓకే.
ఆ మొక్కుబడి తీరిన తరువాత అప్పుడు ఏం చేయాలి అని అంటే అతడు తన తల వెంట్రుకలు గొరిగించుకోవాలి. పద్దెనిమిదవ ఆరు పద్దెనిమిది.
ఓకే.
అప్పుడు ఆ నాజీరు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద తన వ్రత సంబంధమైన తన తల వెంట్రుకలు గొరిగించుకొని, ఆ వ్రత సంబంధమైన తన తల వెంట్రుకలు తీసుకొని సమాధాన బలిద్రవ్యము కింద ఉన్న అగ్నిలో వేయబడి. ఈ వ్రతంలో ఉన్నాడు పౌలు.
ఓకే.
ఏం లేదు బ్రదర్, మనము ప్రార్థన కొరకు ఇప్పుడు కూడా మనం ప్రతిష్ఠించుకుంటాం కదా,
అవునయ్య గారు.
నలభై రోజులు ఉపవాసము, ఎనభై రోజులు ఉపవాసం మన వాళ్ళు చాలామంది చేస్తున్నారుగా.
అవునయ్య గారు.
చేస్తున్నారు.
ఆ రోజుల్లో ఆయన యూదుడు కనుక మంగళకత్తి తన తల మీద వేయకూడదు అనే ఒక నియమం ఉంది, దాన్ని పాటించాడు.
ఓకే
ఆ ప్రార్థనకు ప్రతిష్ఠించుకున్న టైం గడిచిపోయినాక అప్పుడు కెంక్రేయలో హెడ్ షేవ్ చేసుకున్నారు. అది
okay okay thanks అయ్య.
right.
right.
God bless.
Sir, ఇప్పుడు హిందూ టెంపుల్స్లో కూడా తలనీలాలు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా తిరుపతి వెళ్ళినప్పుడు కావచ్చు, రాజరాజేశ్వర టెంపుల్కి వెళ్ళినప్పుడు కావచ్చు. ఇది ఇక్కడ నుంచే తీసుకున్నారనుకోవాలా?
ఇక్కడ నుంచి అన్ని కాపీ పేస్ట్,
<laughs>
అన్ని కాపీ పేస్ట్.
ఓకే
ఇప్పుడు ఒక మాట నేను డైరెక్ట్గా చెప్తాను మార్క్ బాబు, సంస్కృత భాషలో వేదములు రాయబడినవి అని అంటారు.
సార్.
అత్యంత ప్రాచీనమైనవి vedas అంటారు. మరి వేదము వ్రాయబడిందని చెప్పిన సంస్కృత భాషకు ఈ రోజుకి కూడా లిపి లేదు. దేవనాగరి లిపినే వాళ్ళు వాడుకుంటున్నారు. క్రీస్తుకు పూర్వం సంస్కృతంలో రాయబడ్డ ఒక్క గ్రంథం లేదు. క్రీస్తుకు పూర్వం రాయబడిన ఒక్క సంస్కృత గ్రంథం ప్రతి లేదు.
ఒక్క గ్రంథం కూడా లేదు.
మరి క్రీస్తుకు పూర్వం వెయ్యిన్ని ఐదు వందల ఏళ్ల క్రిందట హెబ్రీ భాషలో దేవుడే తన చూపుడు వేలుతో చెక్కబడిన రాయి బండ మీద పది ఆజ్ఞలు రాశాడు.
అవును,
దేవుడే ఆజ్ఞలు రాశాడు అని అంటే ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా, అక్షరమాల ఉంది కదా.
ఉన్నది కదా. అవు.
కనుక హెబ్రీ భాషకంటూ అక్షరమాల బీసీ పదిహేను వందల ఏళ్ల నాడే ఉన్నది. సంస్కృత భాషకంటూ సొంత అక్షరమాల ఈ రోజుకు కూడా లేదు. ఇది ప్రూవెన్ ఫ్యాక్ట్. ఎవరైనా కాదని ప్రూవ్ చేయమనండి. సంస్కృత భాషకు లిపి లేదు అని వస్తున్న మాటల గురించి మీ ఉద్దేశం ఏంటని ఒక ఆర్య సమాజ సభ్యులు, నాయకులు, పండితులు, కార్యకర్త పాతూరి రాధాకృష్ణ గారు మనకు మంచి మిత్రులు. నాకైనా పెద్ద చతుర్వేద సంహిత జైంట్ ప్రింట్లో చదువుకోవడానికి నాకు ఆయన గిఫ్ట్ కూడా ఇచ్చారు నా బర్త్డే సందర్భంగా.
ఓకే.
ఆ ఎన్కేఎన్ఆర్ గార్డెన్స్లో వచ్చారు. వేద భాషలో వేద మంత్రాలు చదివి మీకు ఆశీస్సులు అని చెప్పి నాకు ఇచ్చారు. చాలా సంతోషించారు. చాలామంది ముస్లిం నాయకులు కూడా ఆ రోజు వచ్చారు. పాతూరి వారిని నేను ఫోన్ చేసి వ్యక్తిగతంగా అడిగాను, సంస్కృతాలు సంస్కృత మంత్రాలు, వేద మంత్రాలు, సంస్కృత కావ్యాలు కానీ మంత్ర మంత్ర రచన వేద గ్రంథాలు ఏమంటారు, ఉపవేదాలు కానీ వేదాలు కానీ వేదాంగములు అంటారు, ఇవన్నీ సంస్కృతంలో ఉన్నాయి. వేదములు కానీ ఉపనిషత్తులు కానీ సంస్కృతంలో ఉన్నప్పుడు మరి సంస్కృతం అనేది అత్యంత ప్రాచీనమైనది అని అంటున్నప్పుడు ఈ గ్రంథాలు ఎప్పటి నుంచో ఉన్నాయి, సృష్టి కంటే ముందున్నవి వేదాలు అని చెప్తున్నప్పుడు మరి సంస్కృత భాషకు అక్షరమాలే లేదు కదా గురువుగారు ఏమంటారని అడిగా. అంటే ఆ మాట నిజమే రంజిత్ గారు అన్నాడు ఆయన. అయితే నేను చెప్పాను, అయినా సరే అనుసృతంగా వచ్చినవి వేద మంత్రాలు గురువుగారు చెప్పగా వినాలి, జ్ఞాపకం పెట్టుకోవాలి, మళ్ళీ నోటితో చెప్పాలి, ఇంకో శిష్యుడు వినాలి, జ్ఞాపకం పెట్టుకోవాలి, నోటితో చెప్పాలి. వినడము చెప్పడం, వినడము చెప్పడం అనుసృతంగా ఉన్నవి వేద మంత్రాలని సమర్థించుకోవచ్చు అని ఆ రోజు నేను ఆయన అగ్రి అయ్యాం.
ఓకే.
అయితే ఇప్పుడు ఫిజికల్గా ఇట్లా రాయటానికి మాత్రం ఒక అక్షరమాల నిజంగానే సంస్కృతానికి లేదనే సంగతి వేద పండితులే ఒప్పుకుంటారు. మరి అలాంటప్పుడు అక్షరమాల ఖచ్చితంగా హెబ్రీ భాషకు ఉన్నది. అక్షరమాల క్రీస్తుకు పూర్వం రెండు వేల ఏళ్ళ నాడే ఉన్నది. హెబ్రీయుడైన అబ్రహాము అని ఉంది బైబిల్లో. ఆ హెబ్రీ భాషే కదా మరి బైబిల్ పాత నిబంధన రాయబడింది, పదాజ్ఞలు రాయబడింది.
అవును.
అందుచేత ముందుగా అన్నీ అక్కడ ఉన్నటువంటి ధర్మశాస్త్ర పద్ధతులను అవన్నీ వీళ్ళు కాపీ పేస్ట్, ఎంత కాపీ పేస్టో భవిష్య పురాణం చదివితే మనకు అర్థమవుతుంది. అందులో ఆదాము, నోవహు అందరూ ఉంటారు అందులో. మరి అష్టాదశ పురాణాల్లో పద్దెనిమిది పురాణాల్లో భవిష్య పురాణం ఒకటి అంటారు. అష్టాదశ పురాణాలు వ్యాస భగవానుల వారు రాశారంటారు. మరి ఆయనేమో ద్వాపరయుగం వాడు, వ్యాసుల వారు ద్వాపరయుగం మనిషి, అంటే కలియుగం కానీ కాదుగా,
అవును,
అంతకన్నా ముందున్న యుగం. మరి ఆయన పద్దెనిమిది పురాణాలు రాశారు, మరి అందులో ఆదాము నోవహు అందరూ ఎలాగొచ్చారు? కనుక కాపీ పేస్టే, అందులో ఏం అనుమానం లేదు, బాధపడాల్సింది కూడా ఏం లేదు. వాళ్ళు కూడా బాధపడకుండా సత్యం ఒప్పుకుంటే మంచిది.
Okay sir, okay, thank you sir.